హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. విలాసిని 78వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాము. అలా అయితే ఇంత రహస్యంగా ఇదంతా ఎందుకు చేస్తున్నారు? నాకు చెప్పొచ్చు కదా అన్నాడు హర్ష. ఇలాగే పిచ్చివాడివి అయిపోతావేమో అని చెప్పలేదు అంది స్వప్నగీతిక. చెప్పకపోతేనే పిచ్చివాణ్ణి అయిపోతాను కదా అన్నాడు హర్ష. నిజమే, ఎలాగైనా నువ్వు పిచ్చివాడివి అవుతావు కదా, చెప్పినా ఉపయోగం ఏముంది అని చెప్పలేదు అంది కనురెప్పలు టపటపా కొడుతూ స్వప్నగీతిక. అయోమయంగా మొహం పెట్టి, ఏం మాట్లాడుతున్నావే నువ్వు? ఎందుకు చెప్పలేదు అంటే ఏదేదో మాట్లాడుతున్నావు అన్నాడు హర్ష. ఇదిగో హర్ష, నీకు చెప్పినా ఉపయోగం ఏముంది చెప్పు. నాకు ఒక అక్క ఉంది, అది ఇబ్బందుల్లో ఉంది అంటే నువ్వేమైనా ఆర్చేవాడివా తీర్చేవాడివా? నా కోరికలు తీర్చలేకే తలకిందులు అయిపోతున్నావు. ఇక అక్క గురించి చెప్పి తన ఇబ్బందుల గురించి నీకు చెప్పడం ఎందుకని చెప్పలేదు అంది స్వప్నగీతిక. అయితే నీ స్నేహితులు ఇంటికి వస్తారు, అందుకే నన్ను ఇంటికి రావద్దు అనడం అంటూ ఆగిపోయి అన్నాడు హర్ష. అబద్ధం అంది స్వప్నగీతిక. అంటే ఇదంతా మీ అక్కను కలవడం కోసమా అని అడిగాడు హర్ష. అవును, నీకు అక్క గురించి తెలియదు కదా, ఎందుకు నిన్ను అనవసరంగా కన్ఫ్యూజ్ చేయడం, తన గురించి చెప్పి అని నిన్ను ఇంటికి రావద్దు అన్నాను అని అంది స్వప్నగీతిక. మరేంటి అతను అలా పడుకున్నాడు? నిద్ర ఎప్పుడు పోనట్టు, మొహం వాచిపోయినట్టు. మనం అందరం ఇంతలా మాట్లాడుకుంటుంటే ఎవరి మాట వినడం లేదు అని అడిగాడు హర్ష. అదా, బావగారికి ఒంట్లో బాగోలేదు, హాస్పిటల్కి చూపిద్దామని తీసుకువచ్చింది అక్క. టాబ్లెట్ వేసుకున్నాడు, మత్తుగా నిద్ర పట్టేసింది అని చెప్పింది స్వప్నగీతిక. అయ్యో, ఆరోగ్యం బాగోలేదా, ఏమైంది అని అడిగాడు హర్ష. అదేంటో తెలియని జబ్బు, నాకు ఈ పెళ్ళాం వద్దు, నాకు ఏ పెళ్ళాము వద్దు, నేను వీళ్ళ కోరికలను తీర్చలేను, నేను హిమాలయాలకు పోతాను అంటూ ఉన్నాడు. అసలు నిద్ర కూడా పోవడం లేదు పాపం. అందుకే ఎవరైనా మంచి సైక్రాటిస్ట్కి చూపిద్దామని తీసుకొచ్చింది అక్క. నన్ను చూసి ఒక్కరు వద్దు అంటుంటే ఇద్దరా అంటూ మొత్తుకుంటున్నాడు. ఇక తప్పక తెలియకుండా మంచినీళ్ళలో టాబ్లెట్స్ వేసి ఇవ్వాల్సి వచ్చింది అంటూ అక్కడే ఉన్న ఖాళీ గ్లాస్ చూపించింది స్వప్నగీతిక. అతనిది కూడా నాలాంటి బాధ అన్నమాట అంటూ దీనంగా మొహం పెట్టాడు హర్ష. ఏంటి అంటూ కళ్ళవెట్లు పెట్టి అడిగింది స్వప్న. అదేం లేదు, నిన్ను ఏమీ అనట్లేదు. పాపం ఎంతలా బాధపడిపోతున్నాడు, ఎంత మానసిక క్షోభ అనుభవిస్తున్నాడు, అందుకే.
అదేం లేదు, నిన్ను ఏమీ అనడం లేదు. పాపం ఎంతలా బాధపడిపోతున్నాడు, ఎంత మానసిక క్షోభ అనుభవిస్తున్నాడు, అందుకే అలా పిచ్చివాడు అయిపోయాడు అంటున్నాను అన్నాడు హర్ష. అర్థమవుతుంది అర్థమవుతుంది, అంతా మా వల్లే అని అంటున్నావు కదా నువ్వు అంది స్వప్నగీతిక. కాదే బాబు, నేను అలా ఎప్పుడు అన్నాను? నీకు అలా అర్థమైతే అది నా తప్పు కాదు కదా అన్నాడు హర్ష. సరేలే, ఇక నువ్వు ఆఫీస్కి పో అంది స్వప్నగీతిక. అదేంటి అలా అంటావు? మీ అక్క వచ్చింది, బావ వచ్చాడు, అతనికి నన్ను పరిచయం చేయవా? ఇక్కడే ఉంటాను, వాళ్ళకి మంచి మర్యాద చూసుకోవాలి కదా అన్నాడు హర్ష. ఓ, మంచి మర్యాద చేస్తావా? సరే అయితే బయటికి వెళ్దాం. అక్క రాక రాక మన ఇంటికి వచ్చింది కదా, 10,000 పెట్టి పట్టు చీర, బావకి 10,000ల్లో కాకపోయినా కనీసం ఒక 5,000 పెట్టి ఒక డ్రెస్సు, అలాగే బావకి మర్యాద చేయడం కోసం మందు, మటన్ అన్నీ తీసుకువద్దాం అంది స్వప్నగీతిక. నెత్తిన పిడుగు పడినట్లు అయ్యింది హర్షకి. ఏంటి మర్యాద అంటే ఇవన్నీ చేయాలా అన్నాడు హర్ష. అవును, మేమంతే చేస్తాం. మొదటిసారిగా ఇంటికి వచ్చిన భార్యాభర్తకి బట్టలు పెట్టి పంపించాలి అంది స్వప్నగీతిక. అదేంటి, వాళ్ళు ఏమైనా కొత్త జంటనా ఏంటి? మన పెళ్లి కాకముందు ఎప్పుడో పెళ్లి అయింది అంటున్నావు కదా అన్నాడు హర్ష. ఎవరు చెప్పారు? ఈ మధ్య అయింది వాళ్ళకు పెళ్లి చెప్పింది స్వప్నగీతిక. అదేంటి ప్రేమ పెళ్లి చేసుకున్నారు, ఇంట్లో నుండి వెళ్ళిపోయారు అన్నావు? నేను మీ ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడు మీ అక్కని అక్కడ చూడలేదు, అంటే మన పెళ్లికి ముందే వెళ్ళిపోయారుగా అన్నాడు హర్ష. నిజమే, వెళ్ళిపోయారు, కానీ అలా ఊర్లు పట్టుకుని తిరుగుతూ ఉన్నారు పెళ్లి చేసుకోకుండా. ఇప్పటికీ పెళ్లి చేసుకున్నారు అంది స్వప్నగీతిక. అయోమయంగా మొహం పెట్టి ఫోన్ తీసుకుని బయటికి వెళ్ళి ఎవరో ఫోన్ చేసినట్లుగా మాట్లాడి లోపలికి వచ్చి, ఫోన్ వచ్చింది, ఆఫీస్కి వెళ్ళాలి త్వరగా, నేను తర్వాత మాట్లాడతాను, ముందు మీ బావకి చక్కగా హాస్పిటల్కి చూపించండి, ఏదైనా అవసరం ఉంటే. వద్దులే, అయినా నాతో ఏం అవసరం ఉంటుంది, నాకంటే తెలివిగల దానివి నువ్వు, అన్ని దగ్గరుండి చూసుకోగలవు, నేను వెళ్తాను, ఏదో అర్జెంట్ వర్క్ అంట అనుకుంటూ వెళ్ళిపోయాడు హర్ష. హర్ష వెళ్ళిపోగానే ఒకరి మొహం ఒకరు చూసుకుని పక్కన నవ్వుకున్నారు ఇద్దరు అక్క చెల్లెళ్ళు. బయటికి వెళ్ళిన హర్ష, అమ్మయ్య తప్పించుకున్నాను, లేకపోతే ఇప్పుడు కనీసం 25,000కి టెండర్ పెట్టేది నా ముద్దుల పెళ్ళాం అనుకుంటూ వెళ్ళిపోయాడు హర్ష అక్కడి నుండి. ఇద్దరు కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. వీడికి ఎప్పుడు మెలకువ వస్తుంది, ఇంటికి త్వరగా వెళ్ళాలి, పాప నా కోసం ఎదురు చూస్తుంది కదా అంది స్వప్నిక. నాకు పాపని చూడాలని ఉంది అక్క, చాలా రోజులైంది చూసి అంది స్వప్నగీతిక. ఏం చేయనే, పాపని ఇక్కడికి తీసుకురావడానికి కుదరదు, నీకు రావడానికి కుదరదు అంది స్వప్నిక.
ఎన్నాళ్ళు ఇలా ఇబ్బంది పడతావక్క? అమ్మ దగ్గరికి వచ్చేయకూడదు. పాపను చూస్తే చాలా చాలా సంతోషిస్తుంది అంది స్వప్నగీతిక. నాకు వచ్చేయాలని ఉంది, కానీ అమ్మ ఏమంటుందో అని భయంగా ఉంది అంది స్వప్నిక. చాలక్క, నువ్వు ఈ మాట అన్నావు చాలు. నేను అమ్మతో మాట్లాడతాను కదా. మీ ఇద్దరు కలిసి పాపతో ఒకే దగ్గర ఉండండి, సరేనా? అప్పుడు ఇలా చాలా దూరం నుండి రావాల్సిన అవసరం కూడా ఉండదు అంది స్వప్నిక. సరే సరే, ముందు అనుకున్న పనులన్నీ సవ్యంగా జరగనివ్వు, ఆ తర్వాత ఇదంతా ఇప్పుడే అమ్మకు చెప్పుకు. తెలిసిందంటే వచ్చేదాకా ఊరుకోదు, పట్టుబడుతుందేమో అంది స్వప్నిక. నిజమక్క, నీకోసం నన్ను చాలాసార్లు అడిగింది, కానీ నువ్వు ఎక్కడున్నావో తెలియదని చెప్తూ వచ్చాను ఎప్పుడు కూడా. పాపం ఎప్పుడు నీకోసం ఆలోచిస్తూనే ఉంటుంది అంది స్వప్నగీతిక. దిగులుగా మొహం పెట్టింది స్వప్నిక. బాధపడకు, త్వరలోనే అన్ని సర్దుకుంటాయిలే అంది స్వప్నగీతిక. అప్పుడే కిరణ్కి మెలకువ వస్తూ ఉండడంతో చూడు చూడు, వాడికి మెలకువ వస్తున్నట్లుగా ఉంది అంది స్వప్నగీతిక. తల పట్టుకు లేచి కూర్చున్నాడు కిరణ్. తనకు ఏం జరిగిందో అర్థం కాక మెదడు అంతా దిమ్ముగా అనిపిస్తూ ఉంటే మంచం కిందికి కాళ్ళు పెట్టి కూర్చుని తల పట్టుకుని కళ్ళు తెరిచి ఎదురుగా చూశాడు. కనిపిస్తున్న రెండు రూపాలను చూస్తూ నా కళ్ళకు నా మెదడుకి ఏమైంది అనుకుని కళ్ళు నిలుపుకొని మళ్ళీ చూశాడు. అయినా రెండు రూపాలు కనిపిస్తూ ఉండడంతో తలపై ఒక్కటి కొట్టుకుని మళ్ళీ చూశాడు. ఎదురుగా స్వప్నిక, స్వప్నగీతిక ఒకే రూపంలో ఒకే రకమైన బట్టలతో దిగ్గుల లేచి నిల్చుని మిగతా అంతా చూశాడు. అన్ని వస్తువులు, గది ఒకటే కనిపిస్తున్నాయి. కానీ స్వప్న, స్వప్నగీతిక మాత్రం ఇద్దరు కనిపిస్తున్నారు. ఏమైంది? ఎందుకు నువ్వు రెండుగా మారిపోయావు అన్నాడు కిరణ్. రెండుగా మారిపోవడం కాదు, మేము ఇద్దరము అంది స్వప్నగీతిక. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలు తెలియచేయడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.